హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. నేను సాయంత్రమే పెడదాం అనుకున్నాను వీడియో. నాకు కొంచెం వేరే పని ఉండటం వల్ల సిగ్నల్ అందట్లో వర్షం పడుతూ ఉంది, సిగ్నల్ లేదు, నెట్ కూడా అయిపోయింది, అందుకని పెట్టలేకపోయాను. రోజుకి కనీసం రెండు అంటే ఉదయం సాయంత్రం వీడియో పెడితే ఇంకా మనకి యూస్ ఎక్కువ వస్తే డాలర్లు కూడా కంప్లీట్ అయిపోతాయి అనుకొని వీడియో అయితే నిన్న స్టార్ట్ చేశాను. కానీ యాక్చువల్గా పెట్టలేకపోయాను అనమాట. ఇప్పుడైతే నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. ఇక్కడైతే చూస్తారా, ఒక పక్క గోంగూర కోసం రెడీ చేశాను, ఇంకో పక్క అయితే సముద్రం చేపలు తీసుకున్నాను కదా, దానికోసం అయితే మసాలా అంటే ఉప్పు కారాలు అలాగే ధనియాల జీలకర్ర పౌడరు అన్నీ అయితే వేసేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని పక్కనైతే పెట్టేసాను. ఇక్కడైతే గోంగూర కోసం ఆ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అలాగే టమాటాలు ఇవన్నీ, అలాగే ఉప్పు కారం పసుపు ఇవి వేసి కొన్ని వాటర్ అయితే పోసి ఇక్కడైతే గోంగూర అయితే ఆ పైన అయితే పెడుతున్నాను అనమాట. అందులో కుక్కర్లో పెడుతున్నాను. ఇలా అన్నీ అడుగును పెట్టేసి పైన గోంగూర పెడితే త్వరగా మనకి అడుగున ఉన్న పచ్చిమిరపకాయలు టమాటాలు వరకు ఉడికిపోతాయి, అలాగే ఉల్లిపాయ కూడా త్వరగా ఉడికిపోద్ది. పచ్చిమిరపకాయలు కొంచెం ఉడకవు కదా, అందుకోసం అలా అయితే పెట్టేసాను అనమాట. ఒక పక్క పొయ్యి మీద ఉడుకుతూ ఉంది. ఇక్కడైతే చూడండి, మసాలాలు అన్నీ వేసేసాను కదా. కంపల్సరీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను చేపల పులుసులు అయితే వేస్తాను, చెరువు చేపలైనా లేదా ఇలా సముద్రం చేపలైనా. ఇప్పుడైతే మసాలా మొత్తం అంటే ఉప్పు కారాలు ఇవన్నీ వేసేసాను కదా, కొద్దిగా ఆయిల్ కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను కదా. ఇవన్నీ వేసి ఇలా మొత్తం అయితే ఈ మసాలా చేప ముక్కలకైతే పట్టించేసి ఇలా అయితే కలిపి పెట్టుకున్నాను. అలాగే ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే నానబెట్టుకొని ఆ పులుసు అయితే ఇలా తీసి పెట్టుకొని ఇదంతా ఇలా అయితే పోస్తున్నాను. ఇలా పోసేటప్పుడు చెయ్యి అడ్డం పెట్టేసి ఇలా పోసేసేయండి. ఇలా పోయటం వల్ల ఇదిగోండి అడుగున ఎంత మనం జాగ్రత్తగా తీసినా ఎంతో కొంత ఇలా పిప్పు అనేది ఉంటుందన్నమాట. అది తీసేసుకోవటానికి మనం చేయి అడ్డం పెట్టేసి పోసుకోవాలి. ఇప్పుడైతే చూసారా, ఇంకొంచెం చింతపండు కూడా కొంచెం వాటర్ వేసి కలిపేసి కొంచెం పోసాను. అలాగే పుల్లగా లేకుండా కొన్ని వాటర్ కూడా పోసేసి ఇప్పుడైతే రెండు స్టవ్ల మీద రెండు కూరలు అయితే పెట్టేసాను అనమాట. ఒక పక్క చేపల పులుసు, ఒక పక్క అయితే గోంగూర అయితే ఉడుకుతూ ఉంది. ఇక్కడ లిడ్ అయితే పెట్టలేదనమాట, గోంగూర కొంచెం ఎక్కువ ఉంది, అందుకని రెండు భాగాలుగా పెట్టేద్దామని ఫస్ట్ కొంత అయితే పెట్టాను, ఇంకో కొంత అయితే ఉంది. అందుకే లిడ్ అంటే పైన మూత అయితే పెట్టలేదనమాట. ఇక్కడైతే చేపల పులుసు ఇప్పుడే మనం ఉప్పు కారాలు చెక్ చేసుకొని తెరలక ముందే చెక్ చేసుకొని ఇంకేదన్నా కొంచెం కారం తగ్గిన పులుపు అనిపించిన, అలాగే అంటే సాల్ట్ తక్కువైతే మళ్ళీ మనం తినేటప్పుడైనా కలుపుకోవచ్చు, కానీ కారం అనేది పులుపు అనేది చెక్ చేసుకోవాలన్నమాట తెరలక ముందే. ఎప్పుడైతే నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి కాబట్టి మూత పెట్టి అలా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇంకో పక్క అయితే చూసారా, గోంగూర అయితే సగం అయితే ఉడికింది, ఇంకో సగం అయితే ఇలా అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇలా ఏంటంటే ఫాస్ట్గా అయిపోద్ది, మామూలుగా వేరే గిన్నెలో కూడా పెట్టుకోవచ్చు.
కానీ నేనేంటంటే ఇలా కుక్కర్లో పెట్టేస్తే ముక్కలు అంటే అడుగున పెట్టిన ముక్కలన్నీ త్వరగా ఉడుకుతాయి, గోంగూర కూడా త్వరగా ఉడుకుతుంది. యాక్చువల్గా ఏ గిన్నెలో పెట్టినా గోంగూర కూడా త్వరగా ఉడుకుతుంది. అలా అయితే ఇంకా కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అందులో ఈరోజు మూడు కూరలు అయితే చేస్తున్నాను అనుకోకుండా. సండే రోజు చేయాలి, కానీ శనివారం రోజు అయితే స్టార్ట్ చేశాను అనమాట. కానీ రెండు రోజులకైతే ఉన్నాయన్నమాట. అంటే మూడు కూరలు కదా, అంత ఎక్కువగా అయితే తినలేము కదా. మరుసటి రోజుకి కూడా చేపల పులుసు చాలా బాగుంది. ఇక్కడైతే చూస్తారా, గోంగూర అయితే ఒక పక్క మూత పెట్టి అలా విజిల్ అయితే పెట్టేసాను, అది ఉడుకుతుంది. ఇంకో పక్క అయితే చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా మీకు తెలిసిందే కదా, చేపల పులుసులో నేను ఖచ్చితంగా కరివేపాకు అయితే వేస్తానమాట. ఇలా ఉడికి ఉడికేటప్పుడు అంటే సగం ఉడికిన తర్వాత కరివేపాకు కంపల్సరీగా వేస్తాను. ఇక్కడైతే పులుసు కూడా దగ్గర పడిపోయింది. హై ఫ్లేమ్లో పావు గంట ఉడికించిన తర్వాత ఇలా కరివేపాకు వేసి స్టవ్ని అయితే సిమ్లో పెట్టి మళ్ళీ ఇంకా పులుసు బాగా దగ్గర పడేలాగా, అలాగే కరివేపాకు ఫ్లేవర్ పులుసుకు పట్టేలాగా స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి, చాలా బాగుంటుంది. ఇంకో పక్క అయితే గోంగూర కూడా చూసారా రెడీ అయిపోయింది. ఇక్కడ బాగా ఉడికిపోయింది అనమాట. అడుగున ఇలా ముక్కలు అంటే ఉల్లిపాయ, టమాటా, అలాగే పచ్చిమిరపకాయలు వేసాం కదా, బాగా ఉడికిపోయినాయి అనమాట. ఇది వచ్చేసి నేను పప్పు గుత్తితోటి అయితే వినపట్లేదు, అలా అని మిక్సీలో వేయలేదు, తొక్కాను అనమాట రోట్లో. ఆ ప్రాసెస్ అయితే నెక్స్ట్ అయితే చూపిస్తాను. తాలింపు అయితే పెట్టాలి గోంగూర కంపల్సరీగా. ఇప్పుడైతే చికెన్ కర్రీకి ఇక్కడ అన్ని టమాటాలు అలాగే ఉల్లిపాయలు చికెన్ నీట్గా కడిగేసి ఇలా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే చూసారా, ఇది అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అంటే చికెన్లో మెత్తటి కండలు అలాగే గుండెకాయ లివర్ పీసులు ఉంటాయి కదా, అవి బాగుంటాయి, పిల్లలు కూడా తినడానికి చాలా మెత్తగా ఉంటాయి అనమాట. ఎనుగు పార్ట్ అంటేనే పిల్లలు తినరు కదా, గుచ్చుకుంటుందని. నాకు కూడా చాలా ఇష్టం అనమాట, టేస్ట్ ఉంటుంది బాగా. ఇక్కడైతే అన్నీ చికెన్ కోసం రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇక్కడైతే మళ్ళీ అన్నం కూడా రెడీ అవుతుందనమాట. అసలు స్టవ్ ఖాళీ లేకుండా ఒక పని తర్వాత ఒకటి చేసుకుంటూ పోతే మనకి త్వరగా పని అయిపోతుంది. అంటే గోంగూర ఉడకంగానే ఇంకో స్టవ్ మీద చేపల పులుసు అయితే ఉడుకుతూ ఉంది. గోంగూర అయిపోగానే ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టేసాను. అంటే ముందుగానే ఒక గంట సేపు నానబెట్టుకున్న బియ్యం అయితే నేను గోంగూర దింపంగానే అదైతే పెట్టేసాను. పక్క అయితే రైస్ ఉడుకుతూ ఉంది, ఇంకో పక్క అయితే చేపల పులుసు కూడా రెడీ అయింది. చేపల పులుసు ఒక పది నిమిషాల పైనే సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే పులుసు అంటే కరివేపాకు కానీ కొత్తిమీర వేసిన తర్వాత పది నిమిషాల పైనే ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ని సిమ్లో పెట్టుకొని అప్పుడే కరివేపాకు అయినా కొత్తిమీర అయినా ఆ ఫ్లేవర్ అనేది కూరకు బట్టి చిక్కదనం వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసాను కదా, కూర అయితే చూసారా చాలా బాగుందనమాట. మూడు రకాల చేపలతోటి ఈ పులుసు అయితే చేశాను. అందులో సముద్రం చేపలు కదా, చాలా బాగుంటుంది. మా అత్తమ్మ కంటే ఇంకా చాలా ఇష్టం ఆ సముద్రంలో చేపలంటే, నాకు చాలా ఇష్టం అనమాట.
ఇక్కడైతే చూస్తారా, కూర ఉడికిన తర్వాత ఇక్కడైతే నెక్స్ట్ అంటే ఇప్పటికే నేను రెండు కూరలు అయితే అయిపోయినాయి అనమాట. గోంగూరకైతే తాలింపు పెట్టాలి. ఇంకో స్టవ్ మీద అయితే సిమ్లో పెట్టేసి రైస్ కూడా అలా ఇంకో స్టవ్ మీదకైతే మార్చేసాను. ఇది వచ్చేసి చికెన్ కర్రీకి అనమాట. ఇలా ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా టమాటా ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకుంటే బాగా త్వరగా ఉడికిపోతాయి అనమాట. ఇలా మూత పెట్టుకొని కనీసం పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడైతే చూడండి టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇది ఒక ప్రాసెస్ అనమాట. ఎప్పుడూ ఒకలాగే కాకుండా రకరకాలుగా మనం ఇలా ట్రై చేస్తూ ఉంటే కూర టేస్ట్ బాగుంటుంది, మనకు కూడా తినాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే చికెన్ వేసిన తర్వాత అంటే టమాటాలు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత చికెన్ ముక్కలు అయితే వేసాను. వేసిన తర్వాత మనకి ముక్క కూడా చప్పగా లేకుండా ఇక్కడైతే నేను సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవచ్చు అనమాట. ఎలాగో మనం పులుసు పోస్తాం కదా, అందుకని కల్లుప్పు వేసినా కూడా త్వరగా కలిసిపోతుంది. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మొత్తం ఇలా అయితే మిక్స్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కనీసం పది నిమిషాలు అయితే స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అప్పుడే ఆ చికెన్లో మనం ఎంత నీట్గా కడిగి వేసినా, గట్టిగా పిండి వాటర్ లేకుండా వేసినా ఎంతో కొంత కొన్ని వాటర్ అయితే ఊరుతాయి అనమాట. అవన్నీ ఎగిరిపోతాయి. అలాగే ముక్క కూడా చూడండి ఉడికి బాగా ఇలా అవుతుందన్నమాట, గట్టిపడిపోతుంది. అప్పుడు మాత్రమే మిగతా మనం ఉప్పు కారాలు అలాగే ఇవన్నీ వేసుకోవాలి. మసాలా ఇక్కడైతే పసుపు ఒక స్పూన్ ఉన్నర, అలాగే మూడు స్పూన్ల కారం, మూడు స్పూన్ల గరం మసాలా. అంటే గరం మసాలా అంటే మొగ్గలు కాకుండా నేను ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, అలాగే గసగసాల పౌడర్ ఉంది కదా, ఇవన్నీ కలిపి ఎప్పుడో చెప్తున్నాను కదా, ఆ పౌడర్ అయితే వేసాను అనమాట. కూర టేస్ట్ ఉంటుంది, చిక్కదనం ఉంటుంది. అదన్ అదంతా వేసిన తర్వాత మసాలాలన్నీ ఇలా మిక్స్ అయితే చేసి పది నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. అప్పుడే కారం ఫ్లేవరు అనేది లేకుండా అలాగే ఈ మసాలా మొత్తం ఈ చికెన్ ముక్కలకైతే ఇలా పడతాయి. వెంటనే మనం కారం ఈ మసాలా వేసినప్పుడు వెంటనే వాటర్ అయితే పోయకూడదు అనమాట. అప్పుడు కొంచెం కారం స్మెల్, మసాలా స్మెల్ అయితే వస్తుంది. కొంతమందికి అయితే అది తెలియక ఈ మసాలాలు మొత్తం వేసిన తర్వాత వెంటనే వాటర్ అయితే పోసేస్తారు. జస్ట్ మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొంచెం సేపుగా ఉడికించుకున్నాం అనుకోండి, ఆ స్మెల్ అనేది పోయి కూర బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూసారా, నాకైతే అంటే బయట వర్షం పడుతూ ఉంది, అందుకని కొత్తిమీర అయితే లేదు, కరివేపాకు అయితే వేసాను. ఇలా చికెన్ కర్రీకి ఏంటంటే కంపల్సరీగా కరివేపాకు ఫ్లేవర్ కన్నా కొత్తిమీర వేస్తేనే దాని టేస్ట్ బాగుంటుంది. చేపల కూర మాత్రమే ఈ కరివేపాకు అయితే యూజ్ చేస్తాను. మీరైతే మాత్రం కంపల్సరీగా చికెన్ కర్రీలోకి కొత్తిమీర అయితే వేయండి. ఇక్కడైతే చూసారా కొన్ని వాటర్ అయితే పోసేసాను అనమాట. అంటే మనం అన్ని ఎక్కువైతే పోయకూడదు అనమాట, మళ్ళీ పలచగా ఉంటే కూర బాగుండదు. కొన్ని వాటర్ పోసిన తర్వాత కొంచెం చిక్కగా ఉండాలి. అలా మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఉడుకుతూ ఉంది ఒక పక్క. ఇక్కడైతే రైస్ కూడా పొడి పొడిగా వండేసాను అనమాట. చెప్పాను కదా రైస్ కొంచెం పొడి పొడిలాడాలంటే కొద్దిగా ఆయిల్ కానీ వేసామనుకోండి పొడి పొడిలాడుతుంది, అన్నం కూడా గట్టిగా ఉంటుంది, త్వరగా మెత్తబడదు అనమాట. అందులో ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఆహ్, బానే ఉంటుందనమాట అన్నం. కనీసం గంట సేపు గాని నానబెట్టుకుంటే రైసు చాలా మెత్తగా ఉడుకుతుంది. ఇక్కడైతే చూసారా గోంగూర కూడా ఆహ్, రోట్లో తొక్కేసాననమాట. ఒక పక్కయితే తాలింపు ఫ్రై అవుతూ ఉంది. ఇందులో ఎండుమిరపకాయలు అయితే వేయలేదు. అవి కూడా లేవనమాట. ఇక నా లేన దాని గురించి బాధపడే బదులు ఉన్న వాటిల్నే మనం కర్రీకి యూజ్ చేయాలి కదా! అందుకని కరివేపాకు, కొ కొత్తిమీర కాదు, కరివేపాకు, ఉల్లిపాయలు, తాలింపు గింజలతోటి ఇలా ఫ్రై అయితే చేసేసి ఆహ్, గోంగూరలో అయితే ఇలా తాలింపు అయితే పెట్టేసాను. అంటే కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటే రెండు మూడు రోజులు అంటే కనీసం మూడు రోజులైతే కంపల్సరీగా గోంగూర అయితే ఆహ్, బావుంటుందనమాట. ఒక్కొక్క రోజు మాగే కొంది అంటే ఒక్కొక్క రోజు గడిసే కొంది గోంగూర గాని, చేపల పులుసు గాని ఆహ్, టేస్ట్ రెట్టింపయ్యి కూరలు చాలా బావుంటాయనమాట. మాకైతే పక్క రోజుకి గూడా వచ్చాయి. అంటే సండే రోజంతా ఇవి గూడా ఉన్నాయన్నమాట. అంటే మూడు కూరలు అందరం తినాలంటే తినలేము గదా! ఆహ్, ఎక్కువగా ఏందంటే యాక్చువల్‌గా చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటివి చేస్తాము. కానీ వాళ్ళ కోసం మనం చేసే కన్నా మన ఇంట్లో అనుకోకుండా మా ఇంట్లో శనివారం రోజు ఇలా చేసామనమాట. ఎక్కువగా శనివారం చేయను. శుక్రవారం అయితే అస్సలు నా ఆహ్, నాన్ వెజ్ కర్రీస్ అయితే అస్సలు కొండననమాట. ఎంత తినాలనిపించినా. కానీ చేపలు ఆహ్, ఫస్ట్ ఏందంటే ఏందో వర్షం పడుతూ ఉంటే చికెన్ కర్రీ తినాలనిపించింది. అలాగే చేపలు రాంగానే మళ్ళీ చేపలు కూడా తీసుకున్నాము. అలా అనుకోకుండా ఒకదానికొకటి అలా అయిపోయిందనమాట. మళ్ళీ ఆహ్, చికెన్ చేస్తున్నాం కదా! అలాగే గోంగూర కూడా చేస్తే బావుంటుంది అని అలా అనుకోకుండా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అలా మొదలుపెట్టామనమాట. అలాగే ఈరోజు మూడు కూరలతోటి ఇలా చేసేసాము. ఇక్కడ గోంగూర కూడా గోంగూర తాలింపు వేసిన తర్వాత కనీసం పది నిమిషాలైతే మనం స్టవ్‌ని సిమ్‌లో పెట్టి ఉడికించుకుంటే గోంగూర టేస్ట్ బావుంటుంది. అలాగే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఆహ్, చాలా బావుందనమాట. ఒక్కోసారి చిక్కగా, ఒక్కోసారి ఆహ్, కొంచెం గ్రేవీగా అయితే చేస్తాను. ఇక్కడైతే గోంగూర కూడా బాగా ఉడికిన తర్వాత వేరే గిన్నెలోకైతే ఇలా వేసేసాననమాట. ఎందుకంటే సిల్వర్ గిన్నెలో కుక్కర్‌లో ఉంది కదా! అందుకని ఎంటనే సిల్వర్ గిన్నెలో వండినప్పుడు ఎంటనే ఇలా స్టీల్ బౌల్‌లోకైతే మార్చేసేయండి. ఇప్పుడైతే కూరలు మొత్తం రెడీ అయిపోయినాయి.
అండి చూసారా, ఈరోజైతే మూడు కూరలు ఎలా చాలా స్పీడ్గా అయితే చేశాను. స్పీడ్ ఏం కాదు, కొంచెం అంటే రెండు బర్నర్ల స్టవ్ కదా, అందుకని కొంచెం లేట్ అవుతుంది, కానీ త్వర త్వరగా అయితే చేసాను అనమాట. ఇప్పటికైతే వంట అయిపోయింది. నీట్గా స్నానం చేసేసి ఇప్పుడైతే అన్న అన్నం అయితే తినడానికి ఇక్కడైతే కూర్చున్నాం అనమాట. అన్ని కూరలు అంటే మూడు కూరలు చేశాను కదా, ఆ గోంగూరకి, చికెన్కి, చేపల పులుసుకి గోంగూర, ఈ ఆ రెండింటికి అయితే గోంగూర బాగుంటుంది అనమాట. అలాగే ఇప్పుడైతే దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి.
చూసారుగా ఒక పని తర్వాత ఒకటి ఎలా చేసేసానో చాలా త్వరగా అయితే చేశాననమాట. ఒక పని మనం మొదలుపెట్టామంటే కట్ చేసుకోవటమే లేటు. కూరగాయ ముక్కలు గాని, టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ ఒక పని తర్వాత అంటే ఒక పక్క మనం పొయ్యి మీద ఏదో కూర వండుతూ ఒక్కొక్క పక్క కట్ చేసుకుంటూ ఉంటూ ఒక పని తర్వాత ఒకటి ఆహ్, స్పీడ్‌గా చేసేసుకుంటే చాలా త్వరగా అయిపోతదనమాట. ఎన్ని కూరలైనా మనం ఆహ్, నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చనమాట. కానీ ఏ కూరని బట్టి ఆ టేస్టు ఆహ్, మనం ఆ టేస్ట్ అనేది కూరలో నుంచి తీయాలనమాట. అలా ఉంటుంది. చేపల పులుసుకి ఏమేమి వేస్తే దాన్ని టేస్ట్ బావుంటుంది, గోంగూరకి ఏం వేస్తే బావుంటాయి, అలాగే చికెన్ కర్రీకి ఎలా చేస్తే బావుంటది, ఇలా టేస్ట్‌లయితే నేను అంటే టేస్టీగా చేయటానికైతే కంపల్సరీగా ప్రయత్నిస్తాననమాట. ఇప్పుడైతే మొత్తానికి చేపల పులుసులు ఇవన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్.